Hare Krishna.
Hare Krishna Prabhuji.
Okay, sorry అండి, కొంచెం లేట్ అయింది ఇవాళ. Okay, we can start our session. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హరే కృష్ణ. సో నా వాయిస్ అందరికీ క్లియర్గానే ఉంది కదండి?
క్లియర్ గానే ఉంది ప్రభుజీ.
ఎస్ ప్రభుజీ, క్లియర్ గానే ఉంది.
Okay okay okay.
నిన్న గుర్తు చేయమన్నారు, ఇవాళ ఏదో స్టోరీ చెప్తానన్నారు కదా.
Yes, thank you గుర్తు చేసినందుకు. ఎస్ ఎస్, నిన్న కాంచీపూర్ణ స్టోరీని గుర్తు చేయమన్నాను. ఏదో స్టోరీ కాదు, కాంచీపూర్ణ స్టోరీ అని. ఓకే, thank you గుర్తు చేసినందుకు. ఆ స్టోరీలోకి వెళ్ళే ముందు ఒక బ్రీఫ్ ఇంట్రడక్షన్ ఇస్తాను, తర్వాత ఆ స్టోరీలోకి వెళ్దాం. మనకు భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి, అంటే ఎవరైనా ఈ భౌతిక ప్రపంచంలో వారు ఎవరైనా కానీ వాళ్ళకి ఆప్షన్స్ ఇస్తే, వాళ్ళకి అవకాశం ఇస్తే, మీకు వైకుంఠానికి గోలోకానికి తీసుకెళ్ళడానికి రెడీగా ఉంది వైకుంఠ ప్లేన్, మీరు వస్తారా అంటే, ఈ భౌతిక ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇమ్మీడియట్గా చెప్పే ఒకే ఒక ఆన్సర్ ఏంటంటే, వస్తాము, మళ్ళీ తిరిగి ఇక్కడికి ఎప్పుడు వస్తామంటారు. అక్కడికి వస్తాము, మళ్ళీ తిరిగి ఇక్కడికి ఎప్పుడు వస్తాము అంతే అంటే ఇంకేమైనా ఆన్సర్లు ఉన్నాయి మీ దగ్గర? ఇంకేమైనా చెప్తారా ఎవరైనా?
వైకుంఠానికి గోలోకానికి రెడీగా ఏరోప్లేన్ రెడీగా ఉంది అంటే మేము వస్తాం కానీ మళ్ళీ మాకు రిటర్న్ ఎప్పుడు అంటారు, అవునా?
నేను అనను ప్రభుజీ.
మీరు కాదు, జనరల్గా అంటారు కదా. అలా అంతేకాకుండా ఇంకెవరైనా ఇంకేమన్నా సందేహాలు చెప్తారా?
ప్రభుజీ ఫస్ట్ వాళ్ళు రాను కూడా రారు ప్రభుజీ. మాకు అవసరం లేదు ఇక్కడే ఉంటాము అని అంటారు ప్రభుజీ.
అది మాకు అవసరం లేదు, ఇక్కడే ఉంటాం. కొంతమంది మరీ కొంతమంది బెటర్, కనీసం వస్తాము మళ్ళీ తిరిగి వస్తామని అంటారు. కొంతమంది మేము రామేరం ఇక్కడే ఉంటాం అంటారు. ఇంకా ఇంకొంతమంది
ఎవరైనా ఇంకా ఒకసారి ఆ ధామాన్ని కళ్ళతో చూస్తే ఇంక ఈ ప్రపంచం మీద ఇంకా ఆసక్తి ఎందుకు ఉంటుంది ప్రభుజీ? ఆ ధామంలో ఉన్నదే ఇంక ఇప్పుడు ప్రపంచంలో ఉండదు కదా ప్రభుజీ.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. అది వాస్తవమే, అది కూడా వాస్తవమే. మాతాజీ ఏమన్నారంటే చాలా మంచి పాయింట్ చెప్పారు. ఒక్కసారి అది ఎక్స్పీరియన్స్ చేశాక ఇంకెవరైనా ఇలాంటి వాటిని వదులుకుంటారా? ఎస్, ఇది బ్యూటిఫుల్ పాయింట్ అండి. ఇదేంటంటే మనకు అందుకోసమనే మనం కృష్ణ భక్తి ప్రచారం చేస్తున్న ఇదే కారణం, ఆ వైకుంఠ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఇవ్వడానికి. ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఒకసారి వాళ్ళకి వచ్చిందంటే అనుభవం ఇంక వాళ్ళు వదిలిపెట్టరు. సో అది ఇవ్వాలి అంటే ఒక్కరే ఒక్కరు ఇవ్వగలరు. ఎవరంటే ఎవరైతే వాళ్ళు నిజంగా ఎక్స్పీరియన్స్ చెందుతారు ఆ వైకుంఠ కాన్షియస్నెస్ని, ఆ కృష్ణ కాన్షియస్నెస్ని ఎవరైతే వాళ్ళ సొంతంగా అనుభవం చెందుతారో వాళ్ళు మాత్రమే వేరే వాళ్ళకి ఇవ్వగలుగుతారు, లేదంటే ఇవ్వలేరు. ఇది ఎలా అంటే ఒక చిన్న ఎనాలజీ చెప్తాను. ఒక డెడ్లీ పాయిజన్, ఒక డెడ్లీ అంటే చాలా భయంకరమైనటువంటి విషం ఉన్నటువంటి ఒక పాము ఎవరినైనా కాటేసిందంటే విత్ ఇన్ సెకండ్స్లో చచ్చిపోతారు వాళ్ళు. వైకుంఠ గోలోక కాన్షియస్నెస్ని ఎవరన్నా బాగా ఇంబైబ్ చేసుకున్నారంటే వాళ్ళు కూడా అంతే విధంగా ఎఫెక్ట్ చేస్తారు అందరిని, అదే విధంగా ఎఫెక్ట్ చేస్తారు. కాకపోతే మనం కూడా అలా ఎక్స్పీరియన్స్ చెందాలి ఫస్ట్, అప్పుడు మాత్రం వేరే వాళ్ళని ఎక్స్పీరియన్స్ చేయగలుగుతాం, ఎక్స్పీరియన్స్ ఇవ్వగలుగుతాం, షేర్ చేయగలుగుతాం. అంతే కదా. ఇప్పుడు సపోజ్ వెరీ సింపుల్ అండి, మనం గులాబ్ జామ్ తిన్నాము, లేదంటే మనం ఏదో ఒక మంచి స్వీట్ ఐటెం తిన్నాము, లేదా ఒక మంచి సినిమాకి ఏదో వెళ్ళాము, మనం బాగా అనుభవం చెంది దాన్ని బాగా ఇష్టం ఉంటే మనకు తెలియకుండానే అది ఒక గ్లాసులో నీళ్లు పోసినప్పుడు తెలియకుండానే బయటికి పొంగిపోతూ ఉంటాయి. మనం సపరేట్ వాటిని దొల్లించాల్సిన అవసరం లేదు, వాటంతా ఉబికిపోతుంటుంది. గులాబ్ జామ్ తిన్నటువంటి వ్యక్తి ఎంత టేస్ట్గా ఉంటుందో వాడంతా వాడే చెప్పేస్తాడు, అబ్బా చాలా బాగుంది, అలా ఉంది, ఇలా ఉంది, చాలా తీయగా ఉంది, చాలా మెత్తగా ఉంది, చాలా స్వీట్గా ఉంది, దాన్ని వర్ణాతీతంగా వర్ణిస్తూ ఉంటాడు. ఎందుకు? వాడు ఎక్స్పీరియన్స్ చేశాడు కాబట్టి. సో మనం కూడా హరినామాన్ని జపిస్తున్నప్పుడు, హరికథని వింటున్నప్పుడు, హరిభక్తిని ఒకసారి రుచి చూసిన తర్వాత అది ఎవరు చెప్పకుండా ఉండలేం, ఖచ్చితంగా చెప్పాలనిపిస్తుంది.
ఒకసారి అలా చెప్పడం అంటే అది భక్తి అయిపోతుంది, ట్రాన్సెండెంటల్ అయిపోతుంది, అది ఆధ్యాత్మికం అయిపోతుంది, అది భక్తి అయిపోతుంది. ఆ డిజైర్స్ రావడం ఓకే, కానీ ఆ డిజైర్స్కి ఇటు మళ్ళీ అంటే, భక్తిపరంగా మళ్ళీ అంటే అవంతా ఆధ్యాత్మికమే, అదంతా భక్తి. అదే మన లక్ష్యం. మన ప్రచార లక్ష్యం ఏంటంటే ఎవరికైనా భక్తిని ఇస్తున్నామంటే సమ్హౌ ఆర్ అదర్ మనం ఎక్స్పీరియన్స్ దాన్ని వేరే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ షేర్ చేయాలి. ఎలా షేర్ చేయాలంటే వాళ్ళ డిజైర్స్ అనేది ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి. అరే అంత బాగుంటుందా అన్నట్టుగా. సో ఈ భౌతిక ప్రపంచంలో ఉన్న ఆనందాల్ని విడిచిపెట్టి ఎవరన్నా కానీ అటు పొందాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. ఆ ఎక్స్పీరియన్స్ ఎలా వస్తుంది? మనం వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఇస్తే, మనం ఎప్పుడు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఇస్తాం, వాళ్ళకి అలాంటి అనుభవాలను ఇస్తాం మన అనుభవం చెందినప్పుడు. మనం ఎప్పుడు అనుభవం చెందుతాం? ఇది క్వశ్చన్. మనం ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తాం? ఎనీవన్?
క్వశ్చన్ మళ్ళీ చెప్పండి ప్రభుజీ.
ఓకే, అయితే అందరూ శ్రద్ధగానే వింటున్నారా? నేనేదో చెప్పుకుంటూ పోతున్నాను, అందరూ వినండి శ్రద్ధగా. రోజులో కొంతసేమైనా మనము క్లాసులు అనేది టైం అనేది చాలా నీట్గా స్పెండ్ చేయాలి టైం.
వింటున్నా ప్రభుజీ.
ఓకే. భౌతిక ప్రపంచంలో నుంచి విడిపడి వైకుంఠ గోలోకానికి వెళ్ళడానికి చాలామంది మొగ్గు చూపరు. ఎందుకంటే వాళ్ళకి అలాంటి ఎక్స్పీరియన్స్ అనేది లేదు. మరి అలాంటి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఎప్పుడు వస్తుంది? మనం అలాంటి వారికి ఎక్స్పీరియన్స్ని ఇస్తే, అలాంటి అనుభవాలు మనం ఇస్తే వాళ్ళకి ఇలా బాగుంటుందని వాళ్ళ చేత అనుభవం చేయించగలిగితే ఆ భక్తి అనేది చాలా బాగుంటుందని. అది ఎప్పుడు చేయిస్తాం? మనం నిజంగా ఎక్స్పీరియన్స్ అయినప్పుడు, మనం అనుభవం చెందినప్పుడు. మరి మనకి ఎప్పుడు అలాంటి ఎక్స్పీరియన్స్ వస్తాయి అని అంటున్నాను. మనకి ఎప్పుడు అలాంటి అనుభవాలు వస్తాయి? ముందు మనం అనుభవం చెందితే కదా, మనం ఎక్స్పీరియన్స్ చేస్తే కదా భక్తి గురించి, వైకుంఠ కాన్షియస్నెస్ గురించి వేరే వాళ్ళకి ఇచ్చేది. మనకి ఎప్పుడు వస్తుంది అలాంటి అనుభవం, అలాంటి చేతన?
అనుభవం చెందిన భక్తుడిని అనుసరిస్తే మనకి అనుభవం భక్తి మార్గం కలుగుతుంది ప్రభుజీ. అప్పుడు మనకి అర్థమవుతుంది.
ఏంటేంటి మళ్ళీ చెప్పండి మాతాజీ, అర్థం కాలేదు.
ఆల్రెడీ ఆ భక్తి మార్గంలో ఆ ధామం గురించి బాగా తెలిసిన ప్రభుజీని అనుసరిస్తే మనకి కూడా భక్తి మార్గం గురించి బాగా అనుభవం కలుగుద్ది.
Very nice, very nice. చాలా చక్కగా చెప్పారు మాతాజీ. ఏంటంటే ఎవరైతే ఆ మార్గంలో ఉంటారో, ఆ మార్గంలో ఉన్న వారిని మనం అనుసరించినప్పుడు మనకు కూడా అలాంటి ఎక్స్పీరియన్స్ వస్తుంది, మనకు కూడా అలాంటి భక్తి అనుభవాలు వస్తాయి అంటున్నారు. ఓకే, ఇప్పుడు నా క్వశ్చన్, ఏ విధంగా అనుసరించాలి వాళ్ళని? అంటే వాళ్ళు ఏది చేసి మనం చేయడమేనా? ఏ విధంగా అనుసరించాలి?
అనుసరణ, అనుకరణ రెండు ఉంటాయి. అనుకరణ అంటే వాళ్ళు ఏది చేస్తే అది చేయడం. అనుసరణ అంటే వాళ్ళు చెప్పింది చేయడం నియమం ప్రకారంగా. ఇది బయట చాలా కాంట్రడిక్షన్ అనమాట. వాళ్ళు సాధువులు అలా చేస్తున్నారు కదా, నేను కూడా అలా చేస్తాను, అది ఇమిటేషన్ అనమాట. ఇమిటేషన్ అంటే దాన్ని అనుకరణ అంటారు. అనుకరణ ఎందుకు చేయకూడదంటే, చాలామంది అంటారు మేము కూడా కృష్ణుడికి ఎంతమంది గోపికలు ఉన్నారు, మేము కూడా అంతమంది గోపికలు ఉంచుకుంటాం అంటారు. ఓకే, కృష్ణుడు 16,000 మంది గోపికలని చేరతీసి మ్యారేజ్ చేసుకున్నాడు. అదేవిధంగా నువ్వు కూడా అలా పోటీ పడదామంటే కృష్ణుడితోటి, కృష్ణుడు చిటికిన వేలుతో గోవర్ధనగిరిని కూడా ఎత్తాడు, దాంట్లో కూడా పోటీ పడాలి కదా మరి. చాలామంది మేము శివత్వం అని శివోహం అంటారు, హిమాలయాలు కూర్చొని తపస్సు చేస్తామంటారు. సరే, నువ్వు శివుడు అవుదాం అనుకుంటున్నావు, మరి శివుడు హాలాహలాన్ని మింగి ఇలా కంఠంలో ఉంచుకున్నాడు నీలకంఠుడుగా. మరి అలా మనం హాలాహలాన్ని ఉంచుకోగలుగుతామా? ఉంచుకోలేము. అందుకే వీటన్ని అనుకరణలు, వాళ్ళని ఇమిటేట్ చేయడం. అలా చేయకుండా అనుసరణ చేయాలి. అనుసరణ అంటే వాళ్ళు చెప్పింది పాటించడం. అంటే దాని అర్థం ఏంటి? శివుడు ఏం చెప్పాడు పార్వతీదేవికి? మనకు గీతా మహత్యంలో కానీ వాటన్నిటిలో కూడా తెలుస్తుంది శివుడు ఏం చెప్పారు. ఆయన ఎప్పుడు కూడా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటువంటి ఒక శ్లోకాన్ని జపిస్తూ ఉంటారు. సో ఆయన హరిభక్తి చేస్తూ ఉంటారు. ఇకపోతే మన ఆచార్యులందరూ ఏం చెప్పారు, భక్తులందరూ ఏం చెప్పారు, స్వయంగా కృష్ణుడు వచ్చి ఈ లీలలను ఎందుకు చేశాడు, వీటిని తత్వంగా అర్థం చేసుకొని వాళ్ళు ఏం చెప్పారు దాన్ని మనం అనుసరించాలి. ముఖ్యంగా ఈ కలియుగంలో మనం చేయాల్సింది శ్రవణం, కీర్తనం. భగవంతుడి యొక్క నామాన్ని వింటూ జపిస్తూ భగవంతుడి యొక్క కథల్ని వినడం, అది అనుసరణ. ఏ విధంగా అనుసరణ చేస్తున్నప్పుడు అప్పుడు మన సాధువులకు నిజమైన సేవ చేసినట్టు. అప్పుడు మనం ఈ విధంగా కొంతకాలానికి సాధువులకి సేవాభావం అనేది వస్తుంది. సేవాభావం అంటే దాని అర్థం ఏంటి? సేవ చేయడానికి ఒక కరెక్ట్ ప్లాట్ఫామ్ తయారవుతుంది, ఒక సేవాభావం వస్తుంది. ఆ భావం వచ్చినప్పుడు మనం సేవ చేస్తే అప్పుడు మనకు అలాంటి అనుభవాలు వస్తాయి. అలాంటి సాధువులు, అలాంటి గురువులు ఎలాంటి అనుభవాలు చెందారో మనకు కూడా అలాంటి అనుభవాలు వస్తాయి. లేదంటే ఎప్పటికీ మనకు అలాంటి అనుభవాలు రావు. జస్ట్ మనం ఇమిటేట్ చేస్తూ ఉంటాం అందరినీ, అది వేస్ట్ ఆఫ్ టైం. సో కాబట్టి మనం ఏం చేయాలంటే సాధు వర్తమాను వర్తంతే, వాళ్ళ యొక్క అడుగుజాడలు మనం నడుస్తూ ఉండాలి, వాళ్ళు చెప్పినటువంటి మాటలు మనం అనుసరిస్తూ. ఇంకొకటి, సరే సార్, సరే ప్రభుజీ, ఈ మధ్య స్కూల్ పిల్లల దగ్గరికి వెళ్తూ వాళ్ళందరూ సార్ సార్ అంటే ఇక్కడ కూడా సార్ అని వచ్చేస్తుంది నాకు. ఓకే, ఇప్పుడు మీరు ఇలా అనొచ్చు, సరే మనం వాళ్ళకి సేవ చేసినప్పుడు మనం అనుభవం చెందొచ్చు. ఆ సేవ అనేది ఎలా చేయగలుగుతాం?
అంటే దానికి ఆన్సర్, ఫస్ట్ మనకు ఆ సేవా దృక్పథం రావాలి. మనం ఏ పని చేసినా కానీ మన యాటిట్యూడ్ కానీ సేవా యాటిట్యూడ్, సేవా దృక్పథం ఉంటే అప్పుడు అది సేవగా మారిపోతుంది. ఒకవేళ మనకు ఆ సేవా దృక్పథం అనేది లేకపోతే మనం ఏది చేసినా, కొండంత పని చేసినా కానీ అది సేవగా మారదు. అదే మనకు సేవ యాటిట్యూడ్ అంటే సేవ మనసులో కొంచెం సేవాభావం ఉంటే జస్ట్ ఒక వాటర్ తీసుకొచ్చినా కానీ ఈ will go to Vaikuntha. భగవంతుడికి ఏదో వాటర్ ఇచ్చినా, భగవంతుడి భక్తులకి ఏదైనా వాటర్ ఇచ్చినా కానీ సింపుల్. అలా కాకుండా కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఒక పెద్ద గుడి కట్టించి ఎంత చేసినప్పుడు ఆ సేవాభావం లేకపోతే, ఏదో నేను చేశాను అన్నట్టుగా ఉంటే నో, ఇక ఈ భౌతిక ప్రపంచంలో ఉండాలి. అఫ్కోర్స్ వాళ్ళు ఎంతో కొంత భగవంతుడి కొంచెం సేవ చేశారు కాబట్టి వాళ్ళు వాళ్ళకి మంచి మంచి ఫలితాలే వస్తాయి వాళ్ళకి. కాబట్టి ఈ భౌతిక ప్రపంచంలో ఉండాలి. ఈ భౌతిక ప్రపంచాన్ని దాటలేరు. భౌతిక ప్రపంచాన్ని దాటాలి అంటే ఖచ్చితంగా మనం అలవర్చుకోవాల్సింది సేవా దృక్పథం. సేవా దృక్పథం లేకుండా ఏదీ రాదు. అంతెందుకండి, మనం ప్రతిరోజు హరే కృష్ణ మంత్రం జపిస్తున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఆ మంత్రం జపిస్తున్నాం. ఆ మంత్రం వెనుక అర్థం ఏంటి? ఆ భావం ఏ విధంగా ఉండాలి? కృష్ణ ఓ రాధారాణి, ఓ రాధాకృష్ణ, నన్ను మీ సేవలో ఉంచండి అని మన సేవా భావాన్ని పెంపొందించుకుంటున్నాం. అది మన మనసును ట్రైన్ చేసుకుంటున్నాం. తర్వాత మనం బయట యాక్షన్లో ఉన్నప్పుడు ఏ పని చేసినా కానీ అది సేవాభావంగా చేయాలి. అప్పుడే ప్రాక్టికల్గా వచ్చినట్టు. ఏదో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అయిపోయింది, వాళ్ళ కోట అయిపోయింది అంటే అది కొంతకాలం మెకానికల్గా మారిపోతుంది. అలా కాదు, దాని వెనక బ్యాక్గ్రౌండ్ ఉన్నది. ఇది బ్యాక్గ్రౌండ్ ఏంటి? మనము సేవా భావాన్ని డెవలప్ చేసుకోవాలి. మన మైండ్ అలా ట్రైన్ చేసుకోవాలి ఫస్ట్. దాని తర్వాత డే టైంలో యాక్షన్లోకి రావాలి. యాక్షన్లోకి రావడం అంటే ఏ పని చేసినా అది చిన్న పని అయినా కానీ పర్లేదు. ఎవరు స్కూల్కి వెళ్తున్నారు, పిల్లలకు పాఠాలు చెప్తున్నారు, ఎస్ ఆ ధర్మమైనా కానీ అది సేవాభావంగా, భగవంతుడు నాకు కొంచెం శక్తి ఇచ్చాడు, నాకేదో కొంచెం బుద్ధి ఇచ్చాడు, నేను కొంచెం ఏదో ధర్మాన్ని చేసి భగవంతుడికి ఏదో సేవాభావంగా సేవ అయితే చేసుకుంటూ ఉంటాను, ఆ భావంతో ఉండాలి. అంతేగాని నేను టీచర్ని, అందరు నేను చెప్పింది వినాలి, నేను సంపాదిస్తాను మొత్తం, అలాంటి భావం ఉంటే అఫ్కోర్స్ అలాంటి భావం ఉండి మన ధర్మాన్ని నిర్వర్తించినా పర్లేదు, కానీ ఈ భౌతిక ప్రపంచాన్ని మనం దాటలేం. భౌతిక ప్రపంచాన్ని దాటడానికి ఒకే ఒక భావం సేవాభావం. ఆ సేవాభావం ఎప్పుడు వస్తుందంటే ఫస్ట్ కండిషన్ చైతన్య మహాప్రభు అంటారు, త్రినాదపి సునీచేన అంటే వినయం, హంబుల్నెస్, చాలా వినయంగా ఉండడం. మీరే అబ్జర్వ్ చేయండి, ఎవరన్నా ఈ భౌతిక ప్రపంచంలో ఈ భౌతిక ప్రపంచంలో ఎక్కడైనా కానీ ఒక వ్యక్తి చాలా హయ్యర్ పొజిషన్లో ఉంటే ఇంకొక వ్యక్తి చాలా లోయర్ పొజిషన్లో ఉంటే, అంటే ఒక బిల్డింగ్ లేదా అపార్ట్మెంట్ లేదా ప్యూన్ ఎవరు అనుకుందాం. ప్యూన్ అంటే ఏదో ఉండే ఎవరు ఒక నార్మల్ వ్యక్తి అనుకుందాం, ఆ బిల్డింగ్ దగ్గర కాపలా కాసే వ్యక్తి అనుకుందాం. ఆ బిల్డింగ్లు అన్నిటికీ ఒక పెద్ద ఓనరు వచ్చాడు ఆ ఇంటికి. రాగానే న్యాచురల్గా చాలా హంబుల్గా ఉంటాడు, చాలా వినయంగా ఉంటారు. ఎవరు? అక్కడ ఉన్నటువంటి ఎవరు పనిచేసేటువంటి కింద ఉండే వ్యక్తి. ఎందుకలా వినయంగా ఉంటారు? తనకు తెలుసు తన అధికారంలో కానీ, కెపాసిటీలో కానీ, తనకున్నటువంటి ఎడ్యుకేషన్లో కానీ, ధనంలో కానీ ఎందులో అతడు ఎక్కువేం కాదు. చేయాల్సింది ఒకటే ఒకటి, చాలా వినయంగా ఉండడం మాత్రమే తను చేయాల్సింది. అప్పుడేం జరుగుద్ది, వాళ్ళు అరే ఇంత వినయంగా ఉన్నారని వాళ్ళు ఎంతో కొంత దయ తెలిసి వాళ్ళు ఇంత ఇస్తారనమాట. అంటే వాళ్ళని సరే నువ్వు ఇక్కడే ఉండి ఒక షెల్టర్ ఇస్తారు, ఉండడానికి తినడానికి అన్నీ ఇస్తూ ఉంటారు అంత వినయంగా ఉంటే. అదే కానీ వీడు నువ్వేంటయ్యా నీకంటే నేనే ఎక్కువ అంటే పోవయ్యా ఇంకా నువ్వు వేరే వాళ్ళు మేము ఉంచుకుంటాలే అంటారు. మనం కూడా భగవంతుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు వెరీ సింపుల్, కృష్ణ నేను ఒక 50 ఏళ్ళ క్రితం, ఒక 60 ఏళ్ళ క్రితం నేను ఏంటో నాకు తెలియదు, ఒక 100 ఏళ్ళ తర్వాత నేను ఎక్కడుంటో నాకు తెలియదు, ఈ జీవితం నాకు వచ్చింది. ఉన్న జీవితంలో కూడా బాల్యం అయిపోయిన తర్వాత వృద్ధాప్యం ఉన్నప్పుడు అప్పుడప్పుడు రోగాలతోటి వేస్ట్ అయిపోతుంది జీవితం మొత్తం కూడా. నా కెపాసిటీ, నా చేతిలో ఉన్నటువంటి శక్తి ఏమీ లేదు అధిగమించడానికి ఈ ప్రాబ్లమ్స్, ఈ సమస్యలన్నిటిని కూడా, మానసికంగా శారీరకంగా ఉన్న వాటన్నిటిని కూడా. కానీ నేను ప్రయత్నిస్తున్నాను, నీ నియమాలు నేను పాటిస్తూ, నీ ధర్మాన్ని నేను పాటిస్తూ నాకు నువ్వు రక్షణ కల్పించయ్యా అని మనం భగవంతుని అడిగినప్పుడు భగవంతుడు మన మీద కృపణిస్తాడు ఈజీగా. అలా కాకుండా మనమే నేనే అంతా, నేనే ఇది, నేనే చేస్తున్నాను. ఈవెన్ భక్తి చేస్తున్నప్పటికి కూడా నేను 16 మాలలు చేస్తున్నాను, నేను నియమాలను చక్కగా పాటిస్తున్నాను, శాస్త్రాలను చదువుతున్నాను, ఈవెన్ భక్తిలో కూడా వేస్ట్. ఇవన్నీ శాస్త్రమేం లేకుండా అసలు వాడు ఏమి, అసలు భక్తులు అసలు ఏమి లేకున్నప్పటికీ కూడా వాడు ఎక్కడో ఒక మారుమూల గ్రామంలో ఒక గుడిసెలో ఏదో పని చేసుకుంటూ ఏదో ఒక భగవంతుడికి ఒక చిన్న ఫోటోకి చాలా వినయంగా భగవంతుడికి ఉన్న దాంట్లో ఇస్తున్నాడంటే ఆ వినయం భగవంతుని అట్రాక్ట్ చేస్తుంది. మనం ఎన్ని కథలు చూడలేదండి. శబరి కథను చూసాము, తుకారం మహారాజ్ కథను చూసాము, అన్నమయ్య, మన ప్రభుపాదులు వారు, వాళ్ళు ఎంత హంబులండి. 70 ఏళ్ళ వయసులో ఇక్కడి నుంచి అమెరికాకు వెళ్ళినట్టు మాటలా, ఎంత వినయం లేకపోతే. నా గురువుగారు చెప్పారు నా ప్రాణం పోయినా పర్లేదు, ఏముంది ప్రాణం పోతే, ఒక చాలా మస్కిటోలు రోజు చనిపోతున్నాయి, చాలా చీమలు కూడా చనిపోతున్నాయి, ఈ దేహం కూడా అంతే. అంత వినయం. సో కాబట్టి అంత వినయం స్వభావం ఉన్నప్పుడు మన న్యాచురల్గా ఆ సేవా దృక్పథం అనేది వస్తుంది. వినయం ఉన్నప్పుడే సేవా దృక్పథం, సేవా దృక్పథం ఉన్నప్పుడే మనం చేసిన ప్రతి సేవ సేవగా మారుతుంది. అలాంటి సేవ చేసినప్పుడే మనం ఈ భౌతిక ప్రపంచాన్ని దాటేస్తాం. సో మీ అందరికీ అవకాశం వచ్చింది, ఇది గీతా జయంతి జరుగుతుంది, భగవద్గీతని మీరు చదివి 10 మందికి పంచడానికి. సో ఈ సేవా దృక్పథం గురించి నేను మీకు ఒక కథ చెప్తాను. కథ చెప్పే ముందు ఒకటి గుర్తుంచుకోండి.
మనం చేసేటువంటి సాధన మొత్తం కూడా శ్రవణం, కీర్తనం, హరినామాన్ని వినడం, పలకడం, హరికథని వినడం, చెప్పడం మీద ఆధారపడి ఉంటుంది. మనం చేసేటువంటి డే టైంలో చేసే ప్రతి సేవ కూడా మన సేవ దృక్పథం మీద ఆధారపడి ఉంటుంది. ఈ రెండు కానీ సరిగా ఉంటే కొన్ని నెలల్లోనే ఒక వ్యక్తి అత్యున్నతమైన భక్తిని పొందగలుగుతాడండి. కొన్ని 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 రోజుల్లోనే, కొన్ని నెలల్లోనే. ఎలా అంటే సాధన చేసేటప్పుడు చేసే ప్రతి పని కూడా హరినామాన్ని పలుకుతున్నామా, హరినామాన్ని వింటున్నామా, దాని చుట్టూ ఉండాలి. హరే కృష్ణ మంత్రం చుట్టూ, హరికథ వింటూ. అది పర్సనల్గా మనం అభివృద్ధి చెందడానికి, పర్సనల్గా మన యొక్క ఆధ్యాత్మికంగా మనం ఎదగడానికి మనం చేసేటువంటి డే టైంలో సేవ అనేది ఆ సేవ దృక్పథంతో ఉండి చేయాలి. ఇది భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశం నాకు అన్నట్టుగా. అది ఏ పనైనా కానీ. దీనికి కాంచీపూర్ణ వరదరాజుకి కాంచీపూర్ణుడు ఆయన ఏం చేస్తాడంటే పూజారి అన్నమాట. పూజారి సేవ చేస్తూ ఉంటారు. వరదరాజులు మీరు చూసే ఉండొచ్చు వరదరాజులు. ఆ కాంచీపూర్ణ ఎంత మంచి పూజారి అంటే ఆయనకున్నటువంటి నిష్ఠ, ఆయన చేసినటువంటి పవిత్రత, ఆయన చేసేటువంటి నియమాలు, ఆయన చేసినటువంటి భక్తికి వరదరాజులు స్వయంగా ఆయనతో మాట్లాడతారు. ఒకరోజు ఒక బయట ఒక వ్యక్తి వరదరాజులు మీతో మాట్లాడతారయ్యా, దయచేసి ఈ ఒక్క క్వశ్చన్, అది ఒక క్వశ్చన్ ఉంది, ఒక ప్రశ్న ఉంది, అది మీరు భగవంతుడి ముందు ఉంచండి, వరదరాజుల ముందు ఉంచండి అనగానే పూజారి చాలా, కాంచీపూర్ణుడు చాలా దాన్ని ఏమంటారు, చాలా ఆనందంతో, అరే నువ్వు ఇంత ప్రతిరోజు గుడికి వస్తున్నావు, చాలా మంచి భక్తి చేస్తున్నావు, తప్పకుండా అడుగుతాను, నువ్వేంటో ఆ క్వశ్చన్ ఏంటో నాకు చెప్పు అడగగానే అప్పుడు ఆయన అంటారు, నేను ఈ జన్మలోనే గోలోకానికి వెళ్ళగలుగుతానా, వైకుంఠ గోలోకాలకు వెళ్ళగలుగుతానా, భగవద్ధామకు వెళ్ళగలుగుతానా అని అడిగయ్యా అంటారు. ఎంత మంచి క్వశ్చన్ అడిగావు, తప్పకుండా అడుగుతాను అని చెప్పి కాంచీపూర్ నిజంగానే వెళ్తారు. ఆ రోజు తర్వాత రోజు గర్భగుడి ఓపెన్ చేసి భగవంతుడికి ఆరతి అంతా అయిపోయిన తర్వాత మీరు చూసినట్లయితే వరదరాజులకి పైన చామరతోటి ఫ్యాన్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాన్స్ ఇస్తారనమాట. చాలా చల్లగా వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చారండి, ఇక్కడ ఉన్న తాపం మొత్తం <laughs> ఆయన తగ్గించాలి కదా. నీట్గా పైన ఒక క్లాత్ వేలాడుతూ ఉంటుంది. వాళ్ళ తాడుని ఇలా అంటే ఆ క్లాత్ ఇలా ఇలా మూవ్ అవుతూ ఉంటుంది. చల్లని గాలి వస్తుంది వరదరాజులకి, చాలా చల్లగా మంచి కూల్ బ్రీజ్ అలా వస్తుంది అనమాట. బ్రీజింగ్ అనేది చాలా కూల్గా ఉంటుంది. అయితే కాంచీపూర్ణుడు అంతా పూజారంతా అయిపోయిన తర్వాత అప్పుడు వరదరాజుకి ఇలా ప్రే చేస్తారు. ప్రే చేసి వరదరాజుని ఇలా అడుగుతారు, స్వామి ఒక భక్తుడు ఒక విన్నవించుకున్నారు, ఆ భక్తుడి పేరు కూడా చెప్పి తనకి ఈ జన్మలోనే భగవద్ధాంకి వెళ్ళేటువంటి గతులు ఉన్నాయా, వెళ్ళగలుగుతాడా అని నన్ను అడిగాడు, మిమ్మల్ని అడగమన్నారు, నేను అడుగుతున్నాను స్వామి అంటారు. అనగానే వరదరాజులు వెంటనే, కాంచీపూర్ణ నువ్వు ప్రతిరోజు నాకు ఇంత మంచి సేవ చేస్తున్నావయ్యా, నువ్వు అడిగిన ఏ ప్రశ్నకైనా నేను ఖచ్చితంగా సమాధానం చెప్తాను అని చెప్పి ఎస్ తప్పకుండా వెళ్తాడు తను, ఈ జన్మలోనే వెళ్తాడు తను గోలోకానికి, వైకుంఠాలకి, భగవద్ధాములకి, తనకి ఎక్కడ కోరుకుంటే అక్కడికి భగవద్ధాములకి వెళ్తాడు అని చెప్తారు. అనగానే చాలా ఆనందపడిపోతాడు, చాలా ఆనందపడిపోతాడు కాంచీపూర్ణుడు.
ఆనందపడిపోయి అది ఇంక నేను ఎమ్మట అతనికి చెప్పాలి అనుకుంటారు. అనుకునే లోపే భగవంతుడు చూడండి ఎంత ట్రిక్ పెళ్లి చేస్తాడు. తన హృదయంలో ప్రేరణిస్తాడు. ఎవరికి? కాంచీపూర్ణుడికి. ఎలాంటి ప్రేరణిస్తాడు? తనకు డౌట్ వచ్చే విధంగా, మరి నేను వెళ్తానా వైకుంఠాలు గోలోకాములకి అని అడగాల వద్దా అని మనసులో అనుకుంటారు. సరే భగవంతుడు ఖచ్చితంగా అడుగుదాము, స్వామి తను ప్రతిరోజు గుడికొచ్చి నీకు చాలా సేవాభావంతో సేవ చేస్తున్నందుకే మీరు ఇలా వెళ్తున్నారు కదా, ఇలా అన్నారు కదా, మరి నాకు కూడా ఒక విన్నపం ఉంది పర్సనల్గా అని చెప్పి, ఏంటంటే మరి నేను వెళ్ళగలుగుతానా ఈ జన్మలో అంటే, వరదరాజులు సైలెంట్గా ఉంటారు, చాలా సైలెంట్గా ఉంటారు. కాంచీపూర్ణునికి అర్థమైపోద్ది వరదరాజులు సైలెంట్గా ఉండేసరికి. ఇక చాలా ఏడుస్తూ కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకొని, స్వామి దయచేసి చెప్పండి, నేను ఇంత సేవ చేస్తున్నానంటే. అప్పుడు వరదరాజులు అంటారు, చూడు కాంచీపూర్ణ, నువ్వు నా విగ్రహం దగ్గరకు వస్తున్నావు, నువ్వు నాకు సేవ చేస్తున్నావు, నీకు నేను చాలా ఆనందాన్ని ఇలా మాటలతో రెసిప్రొకేషన్ ఇస్తున్నాను, ఇలా మాట్లాడుతున్నాను నీతోటి, అది ఎవరికి రావట్లేదు. సో నువ్వు సేవ చేస్తున్నావు, ఏ తమం ప్రపద్యంతే, నువ్వు సేవ చేస్తున్నావు, నేను కూడా రెసిప్రొకేట్ అవుతున్నాను, కానీ నీకు మాత్రం టైం ఉంది భగవద్ధామకి రావడానికి. ఎందుకంటే కృష్ణుడు అర్జునుడితో ఒక మాట అంటారు, ఏమే భక్త జన పార్థ నమే భక్త జన. ఈ భక్తులు నా భక్తులు ఎవరు? నా భక్తులు కాదు, నా భక్తులకి భక్తులు ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళు వెళ్తారు. అంటే అతడు నీకు ప్రతిరోజు నిష్టగా సేవ చేస్తున్నాడు. కాంచీపూర్ణుడు చెప్తున్నాడు, ఆ బయట వ్యక్తి నీకు నువ్వు నాకు సేవ చేస్తున్నావు అని నీకు నిత్యం సేవ చేస్తున్నాడు, తన మనసులో నన్ను ఉంచుకొని నీకు సేవ చేస్తున్నాడు, అందువల్ల తనకి ఎలిజిబిలిటీ ఉంది అక్కడికి. అనగానే నువ్వు నాకు సేవ చేస్తున్నావు, ఓకే నేను నీకు రెసిప్రొకేట్ అవుతున్నాను, ఓకే నువ్వు ఎలాగైతే చేస్తున్నావో నీకు నేను ప్రతిస్పందిస్తున్నాను, నేను కూడా అలాగే నీకు ఆనందాన్ని ఇస్తున్నాను అనగానే ఆ మరుక్షణం వెంటనే కాంచీపూర్ణుడు ఏం చేస్తున్నాడు, స్వామికి నమస్కరించి బయటకు వచ్చి ఆ బట్టల్ని తీసేసి మారు వేషం వేసుకొని కాంచీపూర్ణుడు కాకుండా ఒక గోశాలలో ఆవులకు పనిచేసేటువంటి ఒక ఆవుల కాపరిగా ఒక డ్రెస్ వేసుకొని దూరం వెళ్ళిపోతాడు వేరే ఊరికి. వెళ్ళిపోయి ఆవు గోశాలకి వెళ్ళి గోశాల ఇన్ఛార్జ్ ఒకరు ఉంటారండి, ఆయన పేరు ఏంటంటే పద్మపూర్ణ సమ్ పేరు ఉంటుంది, ఆయన పేరు గోపీపూర్ణ. ఆయన కూడా ఒక పూర్ణ వస్తుంది. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఇక్కడ సేవ చేయాలనుకుంటున్నాను అంటారు. ఎందుకంటే కాంచీపూర్ణుడు నార్మల్ వేషంలో వెళ్ళాడు అంటే అందరికీ తెలుసు, వరదరాజులకి ఆయన చేసే పూజారి సేవకుడు, అక్కడ ఉన్న వారందరికీ తెలుసు, అందరు ఈజీగా పసిగట్టేస్తారు. అందుకే మారు వేషంలో వెళ్తాడు అనమాట. ఇక్కడేం సేవ లేదయ్యా అంటారు. అనగానే ఏ సేవ ఉన్నా చేస్తాను అంటారు. అంటే సరే అని ఆవు దూడలకి ఇలా ఇలా నిమిరేది, వాటి పేడ తీసి వేసేసేది, వాటి పాలు పిలికేది, అలాంటి సేవ చేస్తామంటే చేస్తానంటారు. కొన్ని రోజుల పాటు, రోజులు కలిస్తే నెలలు గడిస్తే కొన్ని నెలల పాటు అయిపోతుంటుంది, ఎవ్వరికి తెలియదు. ఒకరోజు బాగా వర్షం వస్తుంది. బాగా వర్షం వస్తే అక్కడ కాంచీపూర్ణుడు సంహో రదర్ ఏదో తను డ్రెస్ ఇలా మార్చుకునే టైంలోనూ ఎలా తెలిసిపోద్ది అనమాట అందరికీ, కాంచీపూర్ణుడు ఇక్కడికి వచ్చి ఇక్కడ సేవ చేస్తున్నాడని. అందరికీ తెలిసిపోయేసరికి కాంచీపూర్ణుడు ఇక్కడికి వచ్చారు, కాంచీపూర్ణుడు ఇక్కడికి వచ్చారా అని. అప్పుడు వెంటనే అక్కడ భగవంతుడు కూడా అడుగుతారు అక్కడున్న పూజారులకి. భగవంతుడు కూడా అనిపిస్తుంది, నాకు కాంచీపూర్ణుడు వచ్చి నాకు సేవ చేయట్లేదు, నాకు పూజారి సేవ చేయట్లేదు అని భగవంతుడు కూడా అనిపిస్తుంది మనసు లోపల ఫీలింగ్. కాంచీపూర్ణుడు వెంటనే నాకు అవన్నీ ఏం అవసరం లేదు, నాకు ఈ భక్తులకు సేవ చేసుకుంటేనే చాలు, ఆటోమేటిక్గా నేను భగవంతుడికి సేవ చేసినట్టే అని ఆయనలో ఉన్నప్పుడు వెంటనే ఆయనకి భగవంతుడు ప్రేరణిస్తాడు. నువ్వు నా భక్తులకి వీళ్ళందరికీ సేవ చేసావు కాబట్టి నీకు ఈ జన్మలోని ఖాయం, ఇంకా నువ్వు రా, నాకు పూజారి సేవ చేసుకుందువు రా అని చెప్పి అప్పుడు మళ్ళీ అక్కడి నుంచి వచ్చి పూజారి సేవకు పిలుస్తారు అనమాట. సో దీని అర్థం ఏంటంటే, ఎందుకు చెప్తున్నానంటే మనం భక్తి చేస్తున్నప్పటికి కూడా మన లోపల ఒక రకమైన భావం ఉంటుంది, నేను భక్తి చేస్తున్నాను, నేను చేస్తున్నాను అని. అది భక్తి చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా అది భౌతికమైనటువంటి తాపాలకు మనకు రావు, అంతగా రియాక్షన్స్ అనేవి రావు, మనం హ్యాపీగానే ఉంటాం. కానీ ఆ ధామకి వెళ్ళలేం, వైకుంఠ గోలోక ధాములకి. చేసేటువంటి ప్రతి పని, ఇది ఎవరితో మాట్లాడినా, ఎవరితో చేసినా, బయట జాబ్ చేసినా, ఎక్కడ చేసినా కానీ భగవంతుని మనసులో ఉంచుకుంటూ వాళ్ళకి ఒక సేవాభావం, నేను వాళ్ళకి భగవంతుని ఇస్తున్నాను, మన మాటల రూపంలో మంచిగా మాట్లాడడంలో, వాళ్ళ నుంచి మంచిగా వినడంలో, వాళ్ళతో మంచిగా డిస్కస్ చేయడంలో, మంచిగా పనులు చేయడంలో, నా పనులు, వీటన్నిటిలో మన సేవా దృక్పథం ఉంచుకున్నప్పుడే మనం జపం సరిగా చేయగలుగుతాం, హరే కృష్ణ మంత్రం సరిగా పలుకుతాం. లేదంటే కష్టం. లేదంటే మన అహంకారం అడ్డొస్తుంది. జపం చేస్తున్నా కానీ నేను చేస్తున్నాను జపం, నాకు కావాలి, అదే అంత అన్నట్టు. సో కాబట్టి మనం ఏది చేసినా సేవా దృక్పథంతో చేద్దాం. ఈ గీతా జయంతి నాడు అందరికీ భగవద్గీతను ప్రచారం చేస్తూ, భగవద్గీతను ఇస్తూ, హరినామాన్ని చక్కగా జపిస్తూ, భగవంతుడి ప్రార్థించుకుంటూ మనకు భగవంతుడి యొక్క కృప కావాలని కోరుకుందాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉన్నాయా అండి? హరే కృష్ణ. ఓకే, నేను రికార్డింగ్ ఆఫ్ చేస్తాను. అలా ఎందుకో లైవ్ అది కాలేదు, కొంచెం ప్రాబ్లం వల్ల రికార్డ్ చేసిన తర్వాత అప్లోడ్ చేస్తాను. వెంకటకట్ట ప్రభు ఉన్నారా? ఉన్నారు. ఓకే, మీతో ఒకటి డిస్కస్ చేయాలి.